So before that Ashika Ranganathan మాట్లాడతారు.
The best son for later.
Yes, okay, Ashika Ranganathan గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్కారం, ఎలా ఉన్నారు? ఆమ్, రాజమండ్రి అంటే చాలా ఎనర్జీ, చాలా బ్యూటిఫుల్. గోదావరి ఇవన్నీ విన్నాను, కానీ ఇప్పుడు తెలిసింది ఏంటిది ఎనర్జీ ఇంత బ్యూటిఫుల్గా ఉందా ఉంది అని. చాలా చాలా హ్యాపీ మన సాంగ్ లాంచ్ ఇక్కడ చేశామని. ఆమ్, అంటే ఈ ముందు నా సామి రంగా రిలీజ్ అయ్యేటప్పుడు థియేటర్ విజిట్స్కి రాజమండ్రి, విజయవాడ ఇవన్నీ రావాలని అనుకున్నాము, కానీ అవ్వట్లేదు అప్పుడు. But maybe it was meant for BharthaMahasayulaku Wignyapthi. I fe I feel like this is such an amazing energy. To be very honest, నేను అనుకున్నాను ఎనర్జీ అంత ఏం ఉండదేమో, ఎందుకంటే మా హీరో ఇప్పుడు లేదు కదా ఇక్కడ, మాస్ మహారాజా. కానీ you are you all are feeling that energy for us. మేమందరూ ఇక్కడ ఉన్నాము, కానీ సార్ లేదని ఆ ఫీలే అవ్వట్లేదు, because you are all giving that mass Maharaja energy today. Thank you. Song నచ్చిందా? సో ఇంతకుముందు ప్రోమో రిలీజ్ చేయేటప్పుడే మీరందరూ చాలా, I think there was so much love already. చేద్దాం చేద్దాం తర్వాత. యాక్చువల్లీ హెల్త్ బాగాలేదు, బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చాను మీ అందరినీ చూడ్డానికి, to feel this energy, to see this energy. So Godavari Global College యూనివర్సిటీకి thank you so much. Thank you chairman గారు. You have been so lovely from the time we're here. And sir చెప్పారు ఇక్కడ వచ్చి ఏ సినిమా ఏ ఏ సినిమా అయినా ఏ సాంగ్ అయినా రిలీజ్ చేస్తే హిట్ అని. సో ఈ సాంగ్ కూడా హిట్టా? Okay, super, thank you. ఈ song definitely was such an amazing experience. నేను ఒక డాన్సర్, కానీ ఇప్పటి వరకు తెలుగులో ఆ ప్రాపర్ డాన్స్ నంబర్ నాకు దొరకలేదు, కానీ దీంట్లో చేశాను. ఓ హోప్ఫుల్లీ మీ అందరికి నచ్చిందని. అండ్ ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి. డింపుల్ చెప్పినప్పుడే we have done amazing songs. దీంట్లో um, ముగ్గురు చేరి ఒక సాంగ్ చేసాము సెట్లో. అది definitely you all will love it for sure. మీకు తెలుసు డింపుల్ గారు అండ్ రవితేజ గారు సూపర్ డాన్సర్స్ అని. సో నేను మ్యాచ్ చేశాను వాళ్ళతో.
మ్యాచ్ కాదు, డామినేట్ చేశారు అంట.
లేదు లేదు, it's come out so well. I'm waiting for that song too. And cinema ఒక ప్రాపర్ ఫన్ కామెడీ ఫన్ ఉన్న సినిమా ఇది. సో మీ అందరికీ మీ అందరి లవ్ మనకు కావాలి. సంక్రాంతి అయితే నాకు చాలా లక్కీ అనుకున్నాను. నా సామిరంగలో వరాలు క్యారెక్టర్ని మీరు అందరూ చాలా లవ్ ఇచ్చారు. సో వరాలు కన్నా ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఉందా? ఎస్, దీంట్లో మానస శెట్టి అనే క్యారెక్టర్ చేస్తున్నాను. So very very amazing character ఇది. Uh, మన డైరెక్టర్ గారు చాలా బాగా రాశారు ఈ క్యారెక్టర్స్, అండ్ అన్ని characters so much fun to look forward to in this film. So ఈ సంక్రాంతికి వస్తున్నాము, మీ అందరు లవ్ అండ్ సపోర్ట్ కావాలి. వస్- వస్తుందా మాకు? Super, thank you, thanks a lot, love you all, lots and lots of love. Thank you.
Ashika, మీకు ఒక క్వశ్చన్. సో జనరల్గా రవితేజ గారి డాన్స్ అంటే కూడా ఒక స్పెషల్ ఎనర్జీ ఉంటుంది, ఆయన డైలాగ్లలో ఒక ఎనర్జీ ఉంటుంది. సో దానికి ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారు. సో ఇప్పుడు ఆల్రెడీ సాంగ్ చూసాం, మా వాళ్ళు అన్నట్లు మ్యాచ్ చేయడం కాదు డామినేట్ చేశారు అని చెప్తున్నారు. సో మీరు అడిగారు కదా ఎలా చేశాను అని. సో డెఫ్ డెఫినెట్లీ మీరు చెప్పినట్లుగానే ఇంత ఫుల్ ఫ్లెజ్గా ఒక సాంగ్ చూడడం కూడా మాకు ఇదే మొదటిసారి. చాలా అద్భుతంగా చేశారు. సో ఏంటి ఎనర్జీ మ్యాచ్ చేయడానికి మీరు ఏంటి గట్టిగా తినేసి వెళ్ళేవారా, లేకపోతే ఏం చేసేవాళ్ళ ఎనర్జీని మ్యాచ్ చేయడానికి?
It's not easy to match Ravi Teja garu's energy. మీ అందరూ చూసారు, he's such an amazing dancer. But అప్పుడు I I had little bit of a neck issue ఈ స్పెయిన్ షెడ్యూల్ చేసేటప్పుడు. But looking at his energy I was like not stopping myself, I have to do it అని. అండ్ సార్ కూడా so much energy, just looking at him dance I also get got that energy.
మీరు కూడా ఎనర్జీని తీసుకున్నారు. Okay okay, thank you, thank you so much.
Yeah yeah yeah, it was lovely working with him.
అద్భుతంగా మాట్లాడినందుకు thank you very much. చూడబోతున్నాం ఎలా ఉంటుందని వెయిట్ చేస్తున్నాం మీ క్యారెక్టర్ గురించి.
Thank you.
Thank you.